Hi, this is Priya. Welcome to K K nine News. వరంగల్ జిల్లాలో గుప్త నిధుల తవ్వకాలు కలకలం సృష్టించాయి. కొందరు అక్రమార్కులు గుప్త నిధుల కోసం క్షుద్ర పూజలు నిర్వహించిన ఘటన రాయపర్తి మండలం వెంకటేశ్వరపల్లిలో జరిగింది. కాకతీయుల కాలం నాటి స్థానిక స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అతి సమీపంలో ఈ తవ్వకాలు జరిగాయి. ఓ రైతుకు చెందిన వ్యవసాయ భూమిలో గత కొంతకాలంగా గుప్త నిధులు ఉన్నాయని ప్రచారం రూపొందుకోగా, విషయం తెలుసుకున్న అక్రమార్కులు తాంత్రిక పూజలు నిర్వహించి తవ్వకాలు జరిపారు. ఈ ఘటనతో గ్రామంలో భయానక వాతావరణం నెలకొనగా, స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారిస్తున్నారు.
ఇంకొకటి ఆగు.
ఆ బీచ్ ఉంటుంది. ఆగన్న, నువ్వు రా అన్న. అన్న
గుమ్మడికాయ అన్నీ అలా.
చూసినా చుట్టూ బండలు. బా, చుట్టూ బండలు చూసినా. బ్రైట్నెస్ పెంచాలి, అవపడతలేదు దాంట్లో. Wrong direction. గక్కడ సాపద బండలాగా ఎత్తారని ఎవరన్నా? అంగల్ అంగల్ది అగరబత్తులు
బాటిల్ బాగానే
ఆడనే ఇంకొక చిన్న చుట్టావా?
ఇటు అక్కతో.
ఒక్క నిమిషం.
ఎప్పుడు చల్లుతాడు? ఆ కనబడ్డప్పుడు చల్లుతారు. కనబడ్డాక
అయితే ఇక్కడ ఆపిన పాస్ పెట్టి.
నైట్ నైటే తవ్వుకుంటారు.
తెలుసు, దొరుకుతుందా?
ఓ అన్న, వీళ్ళు పెద్ద మూట ఉంటుంది.
తీయరన్న.
ఇగో నిమ్మకాయలు
వెనకట ఎప్పుడో వాళ్ళు సరే ఎవరు దాచిరో కానీ వాళ్ళు మంచిగా బండలు గిన్నెలు పోసి మంచిగా దాచారు.
దర్దా చెప్దా.
నువ్వు అలా.
ఏమి తెలుసా, ఏమి తెలుసా?
వెరైటీగా ఉన్నదా?
చెప్పు అయితే ఇక్కడ వేరే దగ్గర నిన్న కొంచెం అర్జెంట్ దాన్ని ఒక పది నిమిషాల తర్వాత మాట్లాడు.
గుమ్మడికాయ, కొబ్బరికాయ వస్తాయి. అవి అన్ని వాళ్ళ కొట్టిర్రా?
మాట్లాడు. వడ్ల కోసం కాదు.
అసలు వెరైటీగా తీసిర్రు.
అంటావు మరి.
అయ్యో ఇదంతా తీపిస్తా అన్నాడు కొడుకు అల్లుడు. జేసీ పెట్టి నేనే ఎందుకు ఇది ఆయన వంటకు పోయిన భూమి
అంటే మామూలుగా
నీదేనా అమ్మ ఇది?
తీవిచ్చిన అయిపో.
అయితే ఇగో పంచుకుంటే మా మరిదికి పోతుంది.
నీకు దొరుకుతుంది
ఇది సాపు చేసి ఇప్పుడు ఇరవై ముప్పై వేలు పెట్టి ఆయన పంచి రూపాయి ఇయ్యరు వద్దని ఆయనకే చేపించినాము.
కాదు, గాడి బరకే ఉన్నదని ఎట్లా తెలుస్తుంది అక్క? వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఆహా కాదు, మొత్తం బండలే చూడు,
ఆ.
వాళ్ళు పది మంది వచ్చినట్టున్నారు బాటలో చూసి ఇక్కడ ఎట్లా తెలిసిందని వానికి అసలు ఐడియా.
బండలు ఇట్లా పగలగొట్టవచ్చు కాదు, మొత్తం బండలేగా.
వామ్మో దరిద్రపోడు మా లక్ష్యం మాది ఎత్తుకపోయిండుగా వాడు ఎవడో కానీ వాడు.
మమ్మల్ని పేపర్లు ఎత్తవేంది పాడే ఉరికిరా గాగు మా పటేలమ్మని ఎత్తురా. మీ వాళ్ళు వేయాలి ఫస్ట్. మీ
అయిపోయింది
నీది కాదు నాది కాదు.
సరే సరే, ఎక్కడ గౌస్ వేసిండా? సరే, అది అఫ్రోజ్ గారి దగ్గరనా, పిల్లగాని దగ్గరనా? సరే సరే, నేను ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయింది, సన్నూరుకు వచ్చిన కొడతా.
ఇవన్నీ రికార్డ్ అవుతానని ఇవన్నీ మీ మాటలు.
బాబాయ్ కూరీలు ఈ ఇగో ఈ బండలు ఉన్నాయా, ఇగో ఇవన్నీ మీదికి
ఒక్క నిమిషం
ఆ బండ పలుకుతుంది మొత్తం.
ఉండే.
పక్కా వెళ్ళింది అలా వెళ్ళింది.
ఇంకోకి ఇది నల్లగా ఉన్నది కుండ పెంకు.
తీసినమే.
కాదు కాదు, ఇది ఇవి ఇది వేరున్నది.
ఇక్కడ మాది సన్నూరు వెంకటేశ్వరపల్లె గుడి దగ్గర టెంపుల్ దగ్గరనే ఉంది మై పొలాలు. దాని దగ్గర నారు పోసి ఉన్నారు. వేరే వాళ్ళు వచ్చి నారు కోసం అని వచ్చి చూస్తే ఇక్కడ పక్కన మాది ఉంది చిలక. దాంట్లో అంత తవ్వి పసుపు కుంకుమ గుమ్మడికాయలు వేసి తవ్వి బండలు పెద్ద పెద్ద బండలు ఇట్లా నాటి ఉంటే అవి పలగొట్టిరు. పలగొట్టినాక అది వాళ్ళకి ఏం వెళ్ళిందో ఏమో పెద్ద ఇట్లా వెళ్ళినట్టే ఉంది చెప్పాలంటే. అది అసలు బంగారం అది వెళ్ళినట్టే ఉన్నది, ఏం వెళ్ళిందో కానీ ఆ గుమ్మడికాయలు పసుపు కుంకుమ వేసి అది తీసుకున్నారు. పెద్ద పెద్ద వెనకటి అన్ని తా చిప్పలు ముంతలు ఇవన్నీ ఉన్నాయి. దాని చుట్టూ నిమ్మకాయలు కొబ్బరికాయలు ఇవన్నీ వేసుకున్నారు. మరి వాళ్ళు వాళ్ళకైతే దొరకవచ్చు చెప్పాలంటే, కానీ అది దొరకలేదన్న కూడా ఎవరు నమ్మరు. అట్లుంది ఇప్పుడు దాన్ని చూస్తే మటుకు ప్రస్తుతానికి చెప్పాలంటే మేము. కనీసానికి అది ఒక నాలుగు ఐదు ఫీట్ల లోతుతో ఉన్నది. అది మేము చూస్తానైతే అట్లనే ఉంది. మరి అది కూడా మళ్ళీ స్టెప్పులు స్టెప్పులు ఉంది. మరి మాకు మేము స్టార్ట్ చేసిర్రు చెప్పు మరి ఓకేనా. అది మేము అందరు తెలియంగానే మా ఊరోళ్ళు ఇట్లా అందరు వచ్చి చూసిర్రు. అది బండ కింద ఇంకొక స్టెప్ తీసి రెండో స్టెప్పులో వెళ్ళినట్టుంది అది. అందరు వచ్చి అయితే చూసిర్రు మా ఊరోళ్ళు అందరూ.